నా పేరు Kasam Prabhakar, government teacher association గౌరవ అధ్యక్షుని. హైదరాబాదులో రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఇక్కడ సిటీ క్యాడర్ అనేది ఉండే. దాని ప్రకారము ఇక్కడున్న గవర్నమెంట్ ఉపాధ్యాయులకి ఎస్జిటి నుంచి హైదరాబాదులో ఎన్ని రకాలైతే ప్రమోషన్లు లేవు అంటే ఒక స్కూల్ అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్ తర్వాత డిప్యూటీఓలు, హెడ్ మాస్టర్సు, డైట్ కాలేజీలో లెక్చరర్స్, జూనియర్ కాలేజీలో లెక్చరర్సు, ఫిజికల్ ఎడ్యుకేషన్, ఆ తర్వాత స్టేట్లోకి వస్తే మళ్ళీ డిఓలు, ఆ స్టేట్ ర్యాంక్ వచ్చినప్పుడు అట్లా కూడా అవకాశాలు ఉండే. రెండు వేల పద్దెనిమిది కంటే అంటే రెండు వేల పద్దెనిమిది పీఓ కంటే ముందు ఈ పరిస్థితి ఉన్నది, కానీ ప్రజెంట్ ఆ పరిస్థితి లేదు. దానికి కారణం ఏంటంటే P O number two thousand eighteen. రెండు వేల పద్దెనిమిది కంటే ముందు వాళ్ళకి కూడా ఇక్కడ నేను చెప్పిన అంటే జిల్లాల్లో ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులకి అదే హైదరాబాద్లో ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులకు విభిన్నమైన ఒకటే. అంటే వీళ్ళంతా అక్కడ కానీ ఇక్కడ కానీ, అంటే జిల్లాల్లో ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులు కావచ్చు, హైదరాబాద్లో ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులు కావచ్చు, వీళ్ళంతా కూడా విద్యాశాఖలో భాగం. కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఈ ప్రమోషన్లన్నీ కూడా రావాలి, కానీ రాలే. దానికి కారణం ఏంటంటే ఇక్కడ కూడా రకరకాలైన సంఘాలు ఉండటం వల్ల, జనరల్గా ఈ సంఘాలన్నీ కూడా మళ్ళీ పంచాయతీరాజ్ సంఘాలు, పంచాయతీరాజ్ సంఘాలు జిల్లాల్లో అయితే ఏ విధంగానైతే ప్రభుత్వ ఉపాధ్యాయులకి రావాల్సిన ప్రమోషన్ రాకుండా అడ్డుకున్నారు, హైదరాబాద్లో కూడా సేమ్. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక స్కూల్, ఒక ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్ వస్తే నాలుగు రకాల ప్రమోషన్లు ఉంటాయి. ఆ నాలుగు రకాల ప్రమోషన్లో మూడు రకాల ప్రమోషన్లు అడ్మినిస్ట్రేషన్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో ఉంటారు. అది హెడ్ మాస్టర్స్ కావచ్చు, డిప్యూటీ ఓఎస్ఎల్ కావచ్చు, డైట్ లెక్చరర్స్ కావచ్చు. వీళ్ళంతా మళ్ళీ తర్వాత ఈ మూడు క్యాడర్లు సేమ్ క్యాడర్లు. అలానే జేఎల్స్, జేఎల్స్ అంటే అది మళ్ళీ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళిపోయేది, అదొక వింగు. స్కూల్ ఎడ్యుకేషన్లో వీళ్ళకి రావాల్సిన ప్రమోషన్లు రాకుండా ఇక్కడున్న సంఘాలు, ప్రధాన సంఘాలు అనుకున్న చెప్పుకునేవి, అది ఎస్టీయూ కావచ్చు, పిఆర్టీ కావచ్చు, డిటిఎఫ్ అని, యూటీఎఫ్ అని, ఇట్లా రకరకాల సంఘాలు, జిల్లాల్లో ఉన్న సంఘాలు అన్నీ ఇక్కడికి వచ్చి వాస్తవంగా ఆ సంఘాలకి ఇక్కడ పని ఉండొద్దు. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నది గవర్నమెంట్ యాజమాన్యం. వీళ్ళంతా ఇప్పుడు నేను చెప్పిన సంఘాలన్నీ కూడా పంచాయతీరాజ్ సంఘాలు. మరి పంచాయతీరాజ్ సంఘాలకి అక్కడ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి, కానీ ఇక్కడ హైదరాబాద్కి వచ్చి తెచ్చేసి మా వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్లు అన్నీ కూడా రాకుండా చేయటం జరిగింది. దీని మీద జీటీఏ దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి, అంటే జీవో తొంభై రెండులో జీవో నెంబరు నలభై వచ్చి ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు కూడా మా పోరాటం ప్రభుత్వ ఉపాధ్యాయుల కోసం ఫైట్ చేస్తుంది. అంటే జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఉపాధ్యాయుల కోసం, అలానే హైదరాబాద్లో ఉన్న ప్రభుత్వ ఉపాధ్యాయుల కోసం కూడా మా పోరాటం జరుగుతుంది. అయితే రీసెంట్గా ఏమైందంటే వీళ్ళకున్న ప్రత్యేకమైన ప్రతిపత్తిని తీసివేయటం జరిగింది. అది రెండు వేల పద్దెనిమిది పిఓ ద్వారా జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా మల్టీ జోన్లోకి వచ్చారు. అసలు వాస్తవంగా మా పోస్టులన్నీ కూడా జోనల్ పోస్ట్, గవర్నమెంట్ పోస్ట్ ఎట్లా ఉంటాయంటే జోనల్ పోస్టులు ఉంటాయి, జిల్లా పోస్టులు ఉంటాయి, మల్టీ జోన్ ఉంటాయి, స్టేట్ పోస్టులు ఉంటాయి. అదే జిల్లా పరిషత్ టీచర్లకి అలా ఉండవు, మూడే ఉంటే అది విత్ ఇన్ డిస్టిక్లో ఉంటాయి, అంటే డిస్టిక్ క్యాడర్ అది.
కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి మేము గవర్నమెంట్ ఉపాధ్యాయులను ఏదో ఉద్ధరిస్తామని వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్లన్నీ ఆఫ్ చేయటం జరిగింది. హైదరాబాద్ మేజర్గా హైదరాబాద్లో అది పాపం వాళ్ళకి రావాల్సిన వాటిని కూడా నేను చెప్పిన సంఘాలన్నీ కూడా అడ్డుకోవడం జరిగింది. దానికి ఒక కారణం ఉంది. అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉన్నదంటే, ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉమ్మడి సర్వీస్ రూల్స్ వస్తే ఇప్పుడు వీళ్ళు కనుక ప్రమోషన్ చేస్తే మళ్ళీ స్టేట్ పోస్టులకు అన్నీ కూడా వీళ్ళు ముందుంటారనే ఉద్దేశంతో, ఉపాధ్యాయులు ముందుంటారనే ఉద్దేశంతో ఏం చేశారంటే వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్ రాకుండా ఆపటం జరిగింది. అందువల్ల వాళ్ళు ఈరోజు జిల్లాలలో కూడా ప్రమోషన్లు తీసుకొని బయటకు వెళ్తున్నారు. ఆ బాధతోని కూడా మాతోని కూడా పంచుకొని ఇట్లాంటి దుస్థితి రావడానికి కారణం ఏంటంటే మేము ఒకటే చెప్పాం, దానికి కారణము పంచాయతీరాజ్ సంఘాలు చేసిన తప్పిదం వల్ల మీకు రావాల్సిన ప్రమోషన్ రాకుండా పోయా అని చెప్పడం జరిగింది.